సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలో మండల అధ్యక్షుల, గౌరవ అధ్యక్షుల ఆధ్వర్యంలో, గ్రామాల అధ్యక్షుల ఆధ్వర్యంలో మీటింగు పెట్టడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల హక్కులకై మరి మాకు జరుగుతున్నటువంటి నష్టాలను, మా కష్టాలను మరి మేము గత మూడు నాలుగు ఏండ్ల నుండి నేను జిల్లా అధ్యక్షునిగా అయిన కాడి నుంచి ఇప్పటి వరకు ప్రతి మండలము, ప్రతి గ్రామము తిరుగుకుంటూ మా కార్మికుల కష్టాలు చూసినటువంటి మనిషిని కాబట్టి నాకు ఆ బాధలు గ్రహించి మరి ఉన్నటువంటి అధికార పార్టీ దగ్గరికి, ఉన్నటువంటి నాయకుల దగ్గరికి నేను వెళ్ళినాను, మీటింగులు కూడా పెట్టినాను. మరి ఏమి పెట్టినా ఏమి అంత పనుల కాకుండా పోతున్నాయి. కార్మికుల యొక్క కష్టాలను మరి ఈ విధంగా అయితే మరి చేసుకునే పరిస్థితి లేదని చెప్పి మరి ఈ పరిస్థితి ఇది వెలుగులోకి రావాలి. కార్మికుల యొక్క ఒక హక్కులను సాధించుకోవాలంటే మన కార్మికుల దానిలోకెళ్ళే మరి యొక్క భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో మరి రేపు రానున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా మరి నాకు సిద్దిపేట జిల్లాకు ఉన్నటువంటి ఇరవై ఏడు మండలాలు, ఇరవై ఆరు మండలాలకు ఉమ్మడి మెదక్ జిల్లా మా మండలాలు కూడా నన్ను ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. మరి దీనికి నేను రేపు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడమే కాకుండా రేపు నామినేషన్ వేసిన కాడి నుంచి మొదలుకుంటే రేపు ఎలక్షన్ అయ్యేంత వరకు ప్రతి మన ఉమ్మడి పార్లమెంటు మా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం మండలాలు కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ సహకరించి పెద్ద ఎత్తున మన భవన నిర్మాణ కార్మికుల సత్తా ఏందో చాటాలని చెప్పి నేను ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులకు పిలుపునిస్తున్నాను. అదేవిధంగా ఇది ఒక రాజకీయ నాయకులకు మేము అటు ఇటు కాకుండా వాళ్లకు విమర్శలు కాకుండా మా హక్కుల సాధనకే అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకనంటే మాకు రెక్కాడితే డొక్కాడని పరిస్థితి. మేము ఇవాళ అనేకం పొద్దున ఆరు గంటలకు మొదలుకుంటే సాయంత్రం ఆరు గంటల దాకా మేము పని చేసుకొని ఇంటికి వస్తే మేము ఇవాళ ఆ యొక్క పూట గడుపుకునే పరిస్థితి. కాబట్టి మరి మమ్మలను అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మరి చిన్న గ్రామ స్థాయి కూడా మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. భవన నిర్మాణ కార్మికుల పేరు అసలు ఎత్తడమే లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ముందుకు రావడం జరిగింది. అందుకని మీడియా మిత్రులు కూడా మాకందరూ జిల్లా వ్యాప్తంగా మాకు భవన నిర్మాణ కార్మిక రంగంలో ఇప్పుడే తొలిసారి కాబట్టి జర అందరూ దయచేసి మా అందున సపోర్ట్.